Hi friends, welcome to my channel. ఈరోజు నేను కొబ్బరిఅన్నం చేయబోతున్నాను. కొబ్బరిఅన్నంలో కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ రెండు కాయలు తీసుకుని రెండు కొబ్బరికాయలు తీసుకొని పగలగొట్టి పెట్టుకున్నాను. రెండు గ్లాసుల బా బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ వాటిని కడిగేసి రెండుసార్లు నానబెట్టుకుని పెట్టుకున్నా. అందులోకి మసాలాలు లవంగాలు లవంగాలు ఇలాచి, సాజీరా, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా మనం ముందుగా కొబ్బరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పాలు తీసుకుని పెట్టుకుందాం. కొబ్బరికాయని ఇలా కొట్టేసుకున్నాం కదండి, చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మనం మిక్సీలో వేసి వీటి పాలు తీసుకుందాం. మిక్సీలో వేసుకొని పాలు తీసుకుందామండి. మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి, అది పాలు ఇచ్చేటట్టు. ఇప్పుడు మనం ఒక వైట్ క్లాత్ తీసుకొని ఇందులో వడగట్టుకుందాం పాలని. పాలు తీసుకుందాం. ఇలా చిక్కగా పాలను పిండుకుందాం. చిక్కగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి రైస్, మరి పలసగా ఉండకూడదు, చిక్కగానే తీద్దాం. ఇలా చిక్కగా పాలు తీసుకోవాలి. పాలు రెడీ చేసుకున్నానండి. కొబ్బరి పాలు రైస్లోకి రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇదే గ్లాస్ కొలతతో తీసుకున్నాను, రెండు గ్లాసులు. సో పాలు ఏం చేయాలంటే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర పాలు తీసుకోవాలి. ఇప్పుడు మూడు గ్లాసులు పాలు ఇవి, ఇదేమో రెండు గ్లాసులు రైస్. ఇప్పుడు చేద్దాం. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుందామండి రైస్ వండడానికి. అందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. అందులోకి మసాలాలు ఫస్ట్ కొంచెం అంత సాజీరా, అనాస పువ్వు, ఒక మూడు లవంగ మొగ్గలు, పలవాకు, మూడు యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, కొంచెం చెక్క, ఇవన్నీ వేసుకొని కొంచెం వేయించుకుందాం. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే చీరేసి ఎక్కువ వేసుకోకుండా ఒక రెండు పచ్చిమిర్చి. అవి ఫ్రై అవుతుంటే అందులో కొంచెం కడిగి పెట్టుకున్న పుదీనా, ఇప్పుడు మనం కొంచెం ఫ్రై అయినాయి కదండి, ఇందులోకి పాలు వేసేసుకుందాం. ఇవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు పాల కన్నా ముందు ఫస్ట్ కొంచెం ఈ రైస్ వేసుకొని తర్వాత మళ్ళీ పాలు వేసుకుంటే బాగుంటుంది. మనం ఫస్ట్ రైసే వేసుకుందాం. నీళ్ళన్నీ ఇలా వాడ్చుకొని వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే కొంచెం బాగా టేస్ట్గా ఉంటుందండి, అందుకే బాస్మతి రైస్ తీసుకున్నాను. సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు, బట్ ఇవైతే కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫ్లేవర్ బాగుంటుంది కదా దీన్ని. సో ఇలా ఒక్క నిమిషం పాటు అటు ఇటు కలుపుకొని తర్వాత మనం పాలు కూడా కొలుచుకొని పోసేసుకుందాం ఇందులోకి. ఇది రెండు గ్లాసులు రైస్ కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక మూడు గ్లాసులు పాలు పోసుకుందాం. గ్లాసు గ్లాసున్నర పాలు అనమాట. గ్లాస్ రైస్కి గ్లాసున్నర పాలు. కరెక్ట్గా మూడు గ్లాసులు పాలు పోసేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయినాయండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుందాం. రెండు విజిల్స్ వచ్చే వరకు ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టేసి పెట్టేసుకుందాం. కుక్కర్లో కాబట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. రెండు విజిల్స్ అయిపోయినాయండి. చూద్దాం రైస్ ఎలా ఉందో, ఉడికిందా లేదా. బాగా ఉడికిపోయిందండి, చాలా పొడి పొడిగా అయింది చూడండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అంత కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. పైన ఇలా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇంకా చికెన్లో, చికెన్ కర్రీలోకి, మటన్ కర్రీలోకి, వెజిటేబుల్స్లో కూడా చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది రైస్. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.